Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఒక నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోని కదులుతాయి. అంతేకాదు, ఈ యొక్క సంచార సమయంలో కొన్ని గ్రహాలు మరొక గ్రహం పైన సంసప్తక దృష్టిని ఏర్పరుస్తాయి. ఈ యొక్క రాశుల వారికి మకర రాశిలో శుక్రుడు ప్రవేశించాడు. ఇక్కడ మకర రాశిలో శుక్ర సంచారం వల్ల కర్కాటక రాశిలో ఉన్న కుజుడు దృష్టి శుక్రుడి మీద పడుతుంది. కుజ శుక్ర గ్రహాల సంసప్తక దృష్టి రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సంసప్తక దృష్టి వలన సాధారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. రెండు గ్రహాలు సంసప్తక దృష్టి ఒకటికి రెండుకు ఒకసారి ఏడవ స్థానంలో ఉండటం వల్ల ఏర్పడుతుంది. ఇది కుజ శుక్ర గ్రహాల యొక్క సంసప్తక దృష్టి కారణంగా కొన్ని రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఆ రాశి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న రాశి అధిపతి అయిన కుజుడితో దశమ స్థానంలో ఉన్న శుక్రుడిని సంసప్తక దృష్టి ఏర్పడుతుంది. దీనివల్ల ఈ రాశి వారికి ధనయోగం కలుగుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. మరింత ఉన్నత ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆస్తి లాభం కూడా కలుగుతుంది. కర్కాటక రాశిలో ఉన్న కుజుడు శుక్రగ్రహానికి సంసప్తక దృష్టి ఏర్పడుతుంది. ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వివాదాలు సానుకూలమవుతాయి. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళటానికి కోరికలు నెరవేరుతాయి. వృత్తి వ్యాపారాలు ఊహించిన లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. తరువాత రాశి కన్యారాశి వారు. ఈ యొక్క రాశి వారికి సంసప్తక దృష్టి కారణంగా కన్యారాశి వారి ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో వీరు చేసే పని అద్భుతంగా కలిసి వస్తుంది. ఆరోగ్యము బాగుంటుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. తులారాశి వారికి శుక్రునితో కుజుడు సంసప్తక దృష్టి రావటం వల్ల ఈ రాశి వారి జాతకులకు యోగాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారంలో రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు పొందుతారు. గృహ వాహన యోగాలు ఏర్పడతాయి. జీవిత భాగస్వామితో సంతోషం గడుపుతారు. కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. మకర రాశి వారికి అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారికి వృత్తి వ్యాపారంలో పురోగతి వస్తుంది. అధికార యోగం ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి సంతోషం గడుపుతారు. విదేశాలకు వెళ్ళాలని కోరిక నెరవేరుతుంది. మీనరాశి వారికి కుజ శుక్రుల కలయిక మీనరాశి వారికి అదృష్టం వస్తుంది. మీనరాశి వారికి ప్రభుత్వం నుంచి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో సమర్థకు ప్రతిభ గుర్తు వస్తుంది. వృత్తి వ్యాపారంలో ఆర్థికంగా పురోగతి వస్తుంది. సంతాన యోగానికి కూడా అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.